బొమ్మల కొలువు నిగూఢమైన అర్థం. ఏమిటో పిన్నిగారు, నిన్నటి నుంచి మా తాతగారు ఒకటే హడావుడి చేస్తున్నారు. పిల్లలు ఈ దసరాకు బొమ్మల కొలువు చేయాలని. దానికోసం చాలా బొమ్మలు ఇప్పటికే సేకరించారు. నాకు ఆ బొమ్మలు చూస్తే భలే ముచ్చటగా ఉంది. మా పెళ్లి జరిగి ఈ దసరాకు 2 ఏళ్ళు నిండుతాయి. మా అత్తవారి ఇంటి నుంచి అందర్నీ పిలవమన్నారు మా తాతగారు. ఆయన మాట మాకు శిరోధార్యం. మా అత్తమామలకు ఆయనంటే గౌరవమే. ఇంతకు వచ్చిన పని మర్చిపోయాను. మీ వద్ద కొండపల్లి బొమ్మలు ఉన్నాయి అన్నారు కదా, వాటిని ఈ నవరాత్రుల్లో మాకు ఇస్తారా? అదేం భాగ్యం, తప్పకుండా ఇస్తాను, తీసుకువెళ్ళండి అని తాటాకు బుట్టలో ఉన్న కొండపల్లి బొమ్మలను తీసుకొచ్చి లలిత చేతిలో పెట్టింది వసంత. శంకరాద్వైతాన్ని బాగా వంట పట్టించుకుని దానిపై అనర్గళంగా ఎన్నో సందర్భాల్లో మాట్లాడిన ఘనత రామయ్య గారికి ఉంది. గత 4 ఏళ్లలో ఆయనలో చాలా మార్పులు వచ్చాయి. రామయ్య గారి వయసు 72 ఏళ్లు. చాలా ఆరోగ్యంగా ఉంటారు. శంకుచక్రాలతో అంటే బీపీ, షుగర్ ఉన్నప్పటికీ. బొమ్మల కొలువుకు అసలైన భాష్యం చెబుతాను అని గత 2 నెలలుగా ఊరిస్తున్నారు మా పిల్లలందరినీ. వాళ్లకు తాతగారు అంటే ప్రాణం. ఉమ్మడి కుటుంబంలో ఉన్న మజా రామయ్య గారి ఇల్లు చూస్తే తెలుస్తుంది. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు ఆయనకు. 2 ఏళ్ల క్రితమే పెద్ద మనుమరాలు లలితకు వివాహమైంది. అందరూ విశాఖపట్నంలోనే ఉంటారు కాబట్టి రామయ్య గారు ఒక శాసనం వేశారు. అదేమంటే తిథి ప్రకారం అందరి పుట్టినరోజులు, పెళ్లి రోజులు తన ఇంట్లోనే జరగాలని, ఆ కార్యక్రమానికి అందరూ తప్పక హాజరు కావాలని. రామయ్య గారు వారి భార్య సుమతితో కలిపి వారిద్దరికీ ఇద్దరు లెక్కన మొత్తం 10 పుట్టినరోజులు, 5 పెళ్లి రోజులు ప్రతి సంవత్సరం రామయ్య గారి ఇంట్లో జరుగుతాయి. గత 2 ఏళ్లుగా మొదటి మనువరాలు లలిత, ఆమె భర్త రవి, పెద్దబ్బాయి వియ్యంకులు కూడా చేరారు. భగవంతుడి పట్ల నమ్మకం వాస్తవానికి చెందినదై ఉండాలి. అంటే అది మన దైనందిన జీవనానికి సమన్వయం కావాలి. అప్పుడే అది నిజమైన ఆస్తికత అవుతుంది. ఇలా రామయ్య గారు చెప్పుకుపోతున్నారు. పిల్లలందరూ వారి తల్లిదండ్రులతో పాటు వింటుంటే వాళ్ళ శ్రద్ధ వాళ్ళ ముఖాల్లో కనిపిస్తుంది. యథాప్రకారం మరొక శ్లోకం నేర్చుకోండి ఇవాళ. దీనితో మీకు 10 శ్లోకాలు వచ్చినట్టు. వీటిని మీరు ఎప్పుడైనా చదువుకోవచ్చు అని చెబుతుంటే, అవును తాతయ్య, నాకు 9 సంస్కృత శ్లోకాలు చదువుతుంటే చాలా మంచి ఫీలింగ్ వస్తుంది. చదువులో ఏ సమస్య వచ్చినా వీటిని ఒకసారి చదువుకుంటే ఏదో విధంగా ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని మూడవ మనవడు హరి తల తిప్పుతూ తన ప్రత్యేక ధోరణిలో చెప్పాడు. అవును తాతయ్య, మొన్న మా టీచర్ మాకు వచ్చిన సంస్కృత శ్లోకాలు చెప్పండి అంటే నేను ఈ 9 శ్లోకాలు చెప్పాను. అప్పుడు ఆమె అంది, నేను ఈ శ్లోకాలు క్లాసులో చదువుతుంటే భలే గమ్మత్తుగా ఉంది అని.
వాదిరాజ తీర్థులు చాలా గొప్పవారు తాత అని రెండో మనవడు ఆనంద్ చాలా ఉత్సాహంతో చెప్పాడు. తారతమ్యం ద్వారానే ఈ క్రియేషన్లో, ఈ సృష్టిలో ఇంత వైవిధ్యం ఉంది. ఇది నేను ఒక బయాలజీ స్టూడెంట్గా అర్థం చేసుకున్నాను. ఈ తారతమ్యాన్ని పక్కన పెట్టి మాట్లాడితే ఆ మాటల్లో సత్తా ఉండదు అని రెండవ మనవరాలు రమ రమ్యంగానే చెప్పింది. కాబట్టి భగవంతుని పట్ల భక్తి కృతకంగా కాకుండా అర్థవంతమైన అపార విశ్వాసంతో పాటు ఆయన పట్ల జ్ఞానంతో కూడుకుని ఉండాలి. ఆయన ఎలాంటి వాడు అనేది ఈ శ్లోకం. అనండి నాతో పాటు అని రామయ్య గారు ఈ శ్లోకాన్ని చెప్పారు. సుమతివిరనుమేయం శుభ్రకాయం సఖాయం సుఖమయమనపాయం ముక్త్యుపాయం విమాయం నృహయమహమమేద్యం ధ్యేయమామ్నాయగేయం సదయమ సదజేయం శ్రీ సహాయం భజేయం. dasara రానే వచ్చింది. 24 తత్వాలతో కూడుకున్న తత్వాభిమాని దేవతల్ని 4 వరుసలలో 5 బొమ్మల చొప్పున 5వ వరుసలో మరో 4 బొమ్మల్ని అమర్చారు. రామయ్య గారు వాటిని వివరిస్తూ ఇలా చెప్తున్నారు. మొత్తం వరుసలు 8. లక్ష్మి శ్రీ భూ దుర్గా స్వరూపాలలో నిత్యానుపాయినిగా నారాయణుడితో ఉంటుంది. ముఖ్య ప్రాణుడు అంటే చతుర్ముఖ బ్రహ్మ జీవోత్తముడు. విజ్ఞాన తత్వాభిమాని దేవత సరస్వతి. నాలుగో వరుసలో అవ్యక్తతత్వం, ఆమె భారతి. మహత్తత్వం చిత్త చేతన బుద్ధి, ఈమె పార్వతి. అహంకారతత్వం గరుడు శేషుడు. మనస్తత్వం ఈయన సాక్షాత్తు మహారుద్రుడు పరమశివుడు. ఐదవ వరుసలో పంచభూతాలు పృథ్వీ భూదేవి, ఆపస్ వరుణుడు, తేజస్ అగ్ని, వాయు ప్రవాహవాయువు, ఆకాశాలు గణేశ విశ్వంభర. ఆరో వరుసలో పంచతన్మాత్రలు శబ్దం అంటే బృహస్పతి, స్పర్శ అంటే కుబేరుడు, రూప వ్యానవాయువు, రస ఉదానవాయువు, గంధ సమానవాయువు అనే పంచభూతాలు. ఏడో వరుసలో పంచజ్ఞానేంద్రియాలు శ్రోత్ర చెవి దిగ్దేవతలు, త్వక్ చర్మం అహంకారిక ప్రాణవాయువు, చక్షు సూర్యచంద్రులు, జిహ్వ నాలుక అంటే వరుణుడు, ఘ్రాణ అంటే ముక్కు అశ్వనీ దేవతలు. ఎనిమిదవ వరుసలో వాక్కు అంటే నోరు, దీనికి అభిమాని దేవత స్వాహాదేవి. పాణి చేతులు, దీనికి దక్ష ప్రజాపతి అభిమాన దేవత. పాద కాళ్ళు జయంతుడు ఇంద్రుని కొడుకు. పాయు అంటే దీన్నే గుదము అంటారు, దానికి యముడు. ఉపస్థ జననేంద్రియము, దానికి స్వయంభూమనువు అభిమాని దేవత. వీటిని చుట్టి దిక్పాలకులు పూర్వదిక్కు ఇంద్రుడు, ఆగ్నేయ దిక్కు అగ్ని, దక్షిణ దిక్కు యముడు, నైరుతి దిక్కు నిరుత్తి, పశ్చిమం వరుణుడు, వాయవ్యం ప్రవాహవాయువు, ఉత్తరం కుబేరుడు.
సమస్త జీవరాశిలో కోరిక రూపంలో ఉన్న మన్మధుడు ఉంటాడు. ఈ కొలువు ఇంతమంది అభిమాని దేవతలకు ఆహ్వానం పలుకుతూ వారి కృపను ఆశిస్తూ ప్రతి ఇంటిలోనూ సిద్ధం చేయాలని మన ప్రాచీనులు సనాతనమైన ఈ తత్వజ్ఞానాన్ని పసివాళ్లకు సైతం అర్థమయ్యేలా ఈ బొమ్మల కొలువు అనే సాంప్రదాయాన్ని మనకు అందించారు. కాబట్టి పరబ్రహ్మం ఎంత సత్యమో అంతే సత్యం ఈ జగత్తు. తారతమ్యం 5 రకాలుగా లోకంలో గోచరమవుతుంటుంది. దీన్నే ప్రపంచం అంటారు. ప్రకృష్ట పంచకం, ఇదే ప్రపంచం. ఈ 5 రకాలైన తారతమ్యాలు ఏమిటి అంటే ఈశ, జీవి, ఇది ఒక తారతమ్యం. జీవికి జీవికి మధ్య ఉన్న తారతమ్యం, జీవికి జడ పదార్థానికి మధ్య ఉన్న తారతమ్యం, జడ పదార్థానికి వేరొక జడ పదార్థానికి ఉన్న తారతమ్యం, ఈశునికి జడ పదార్థానికి మధ్యనున్న తారతమ్యం. అద్వైతం భగవంతుని చూడటంలో మాత్రమే సాధ్యం. ఆయనను, ఆయన సృష్టించిన ఈ చరాచర జగత్తుని చూడటంలో కాదు. కాబట్టి ఇవి బొమ్మలు కావు, తత్వాభిమాని దేవతలు. ఈ దేవతామూర్తులు మనలో పుట్టినప్పటి నుంచి కొలువే ఉన్నారు. ఈ మూర్తులకు కనీసం ఏడాదికి ఒకసారి బాహ్యంలో మన ఇంట్లో ఇలా కొలువు తీరమని ప్రార్థించడమే ఈ బొమ్మల కొలువు యొక్క పరమార్థం అని చెప్పి రామయ్య గారు ముగించారు. మనవలంతా తాతయ్యకు చప్పట్లతో తన అభిమానాన్ని, గౌరవాన్ని చాటారు. వాళ్లతో పాటు పెద్దలు కూడా. ఇప్పుడు మొదలైంది ప్రశ్నల పరంపర. ఇంత తారతమ్యం అవసరమా? అందరిలో ఉండేవాడు నారాయణుడే కదా, మరి ఆ ఒక్క నారాయణుణ్ణే కొలిస్తే చాలదా? భేష్! నువ్వు నీ ఫ్రెండ్ ఇంటికి నీ కుటుంబంతో వెళ్ళినప్పుడు మీ ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు ఒక్క మీ నాన్నగారినే ఆహ్వానిస్తారా, లేక మిమ్మల్ని అందరినీనా? అందరినీ అంటే అందరూ ముఖ్యమనే కదా. అలాగే మీ నాన్నకు మాత్రమే టీ ఇచ్చి మీకు ఎవరికీ ఏమీ ఇవ్వకుండా ఉంటారా? మీ ఇంట్లో సర్వోత్తముడు మీ నాన్నే కదా. లేదు, అందరినీ మర్యాద చేస్తారు. అర్థమైంది, అందరూ ముఖ్యులే. మరి ఒక్కడే ఇన్ని రూపాల్లో ఉన్నాడని చెప్పవచ్చా? మీ నాన్న పనిచేసే పనికి చైర్మన్ ఒక్కడే, కానీ ఆయన అన్ని రూపాల్లో ఉండి అన్ని పనులు చేస్తాడా? చెయ్యడు. ఆయన తన వద్దనున్న పవర్తో ఉద్యోగులను నియమించి సంస్థను పరిపాలిస్తాడు. అలాగే నారాయణుడు తత్వాభిమాని దేవతలతో జీవరాశిని, ఈ సర్వ జగత్తును వారిలో సాక్షిగా ఉంటూ నడిపిస్తాడు. వాడు చేసే పనుల ప్రభావం ఆయనకు అంటదు. అర్థమైంది తాతయ్య. మనం నిర్మించుకున్న ఈ ప్రభుత్వంలో ఎన్నో డిపార్ట్మెంట్స్ ఉన్నట్లే శ్రీహరి చతుర్ముఖ బ్రహ్మ ద్వారా చేయించిన ఈ జగత్తును నడపడానికి అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ కావాలి. అంటే మన వేద విజ్ఞానం వాస్తవానికి సంబంధించినదే. తాతయ్య చక్కగా అర్థం చేసుకున్నారా పిల్లలు. మరొక విషయం ఏమంటే సర్వోత్తముడైన నారాయణుడు ఎలా సర్వోత్తముడో ఈ శ్లోకం చెబుతుంది.
అల్పశక్తి అసర్వజ్ఞం అస్వతంత్రం అపూర్ణత ఉపజీవకత్వం జీవత్వం ఈశత్వం తద్విపర్యయ. అంటే చరాచర జగత్తులో ఉన్న జీవరాశి అల్పమైన శక్తితో, పరిమిత జ్ఞానంతో పరతంత్రమై, అంటే మనం ఆకలి తీర్చుకోవాలంటే ఆహారం కావాలి, మంచి గాలికి చెట్లు దాహం తీర్చుకోవడానికి, పంటలు పండించడానికి నీరు కావాలి. అలా మనం ఈ ప్రకృతి లేనిదే మనలేము. అలాగే మనలో పూర్ణత్వం లేదు, భగవంతునిలా గుణపూర్ణులం కాదు. అదేవిధంగా భగవంతునిపై ఆధారపడి మన ఉనికి ఉంటుంది. దీనినే జీవతత్వం అంటారు. దీనికి వ్యతిరేకమైనదే ఈశ్వరతత్వం. అంటే ఈశ్వరుడు దేనిపైన ఆధారపడి ఉండడు. ఈ బొమ్మల కొలువు యొక్క ముఖ్యమైన ఉద్దేశ్యం. స్వస్తి.